ఇటువంటి చక్కని వాతావరణం నెలకొనాలంటే తల్లిదండ్రులు మాట ఒక త్రాటి మీద నడవాలి. వాళ్ళ మధ్య సఖ్యత లేకపోతే పిల్లవాడికి తల్లి ఒకటి చెప్తుంది, తండ్రి ఒకటి చెప్తాడు. మధ్యలో పిల్లవాడు నలిగిపోతాడు. ఎవరి మాట వినాలి? అతనికి ఇద్దరూ దైవ స్వరూపాలే. అందువల్ల పిల్లల ముందు యుద్ధం చేసుకోకూడదు, ఒకరినొకరు విమర్శించుకోకూడదు. తల్లి ఏదైనా సలహా ఇస్తే తండ్రికి నచ్చకపోతే తనని విడిగా పిలిచి దాని లోటుపాట్లు విడమర్చి చెప్పాలి. అప్పుడు తల్లే తను ఇచ్చిన సలహాలు మార్చుకుంటుంది. తల్లి చెప్పిన సలహాను తల్లి మారుస్తే పిల్లవాడికి ఏమీ ఇబ్బంది ఉండదు. దాని బదులు తండ్రి మారిస్తేనే అయోమయంలో పడతాడు. తండ్రికి కేవలం సలహా మార్చడమే కాదు, కొన్ని కుటుంబాల్లో పరిస్థితి ఇంకా దారుణంగా ఉంటుంది. మీ అమ్మ ఒక వెర్రిబాగులది, దానికి ఏమి తెలియదు, దాని మాట వినకని తండ్రి మీ నాన్న మిమ్మల్ని ఏమీ పట్టించుకోడు, ఆయన ఇంటి వ్యవహారాలు ఏం పట్టవు, అన్నీ నేనే చూస్తున్నాను, ఆయనకి ఏం చెప్పనవసరం లేదని తల్లి అంటారు. అటువంటి ఇంట్లో పిల్లలు పరిస్థితి ఎలా ఉంటుందో చూడండి. మళ్ళీ తల్లిదండ్రుల్లో కూడా తల్లి పాత్ర ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే తల్లి జన్మనిస్తుంది బిడ్డకి. అందువల్ల తల్లికితో శారీరకంగా గర్భంలో ఉన్నప్పటి నుంచి అనుబంధం ఉంటుంది పాపాయికి. తర్వాత తల్లిపాలు తాగి తల్లి ఒళ్ళో ఆటపాటలు నేర్చుకుంటాడు. అందువల్ల అర్జునుడు అంటున్నాడు, ఒకవేళ కులక్షయం అంటే అయితే స్త్రీలు విలువలకు విలువలను ఇవ్వకపోవచ్చు. స్త్రీ విలువలకు ప్రాముఖ్యత ఇవ్వకపోతే ఆమె తల్లి అయ్యాక అటువంటి స్త్రీ పెంపకంలో పెరిగిన పిల్లల జీవన విధానం ఇంకెలా ఉంటుంది అంటే ఒక స్త్రీ వల్ల ముందు తరం కూడా నాశనం అవుతుంది. అధర్మాం కృష్ణ ప్రదుష్యంతి కులస్త్రియః. ఓ కృష్ణ, ధర్మం పెచ్చి పెరిగిపోయినప్పుడు కుల స్త్రీలు పాడైపోతారు. అప్పుడు ఏమవుతుంది? స్త్రీషు దుష్టాసు వార్ష్ణేయ, స్త్రీలు పాడైపోతే మొత్తం సమాజం భ్రష్టు పడుతూ పోతుంది. ఇక్కడ కూడా కృష్ణ పరమాత్మ అద్భుతంగా సంబోధిస్తున్నాడు. వార్ష్ణేయ అంటే వృష్ణీ కుటుంబంలో పుట్టాడు కృష్ణుడు, అంటే మంచి కుటుంబంలో పుట్టాడు కాబట్టి అతని కుటుంబ విలువలు తెలుసు. జాయతే వర్ణ సంకర, వర్ణాశ్రమ ధర్మాలు పోయి వర్ణ సంకరం ఏర్పడుతుంది. ఈ సందర్భంలో వర్ణధర్మం గురించి కొంచెం తెలుసుకోవాలి మనం. మనకు 4 వర్ణాలు ఉన్నాయి. అవి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర వర్ణాలు. బ్రాహ్మణులు శాస్త్రపఠనం, బ్రాహ్మణుడు శాస్త్రపఠనం, పాఠనం, పఠనం, పాఠనం ఆచరణ చేయాలి. అంటే బ్రాహ్మణుడు శాస్త్రం తను నేర్చుకోవాలి, నలుగురికి నేర్పాలి. తను నేర్చుకున్నది ఆచరణలో పెట్టాలి. సత్యం వద నేర్చుకుని దాన్ని ఆచరణలో పెట్టకపోతే సత్యం వధ అయిపోతుంది. బ్రాహ్మణులు ఆధ్యాత్మిక ఎదుగుదలకు సంస్కృతిని పెంపొందించుకోవడానికి తోడ్పడాలి. క్షత్రియుడు అంటే రాజు. రాజు దేశాన్ని పరిపాలించి ప్రజలను రక్షించాలి. వైశ్యుడు వ్యాపారం చేసి ఆర్థిక వ్యవస్థకు తోడ్పడాలి. శూద్రుడిపై ముగ్గురికి తోడ్పడాలి. ఆ విధంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క ధర్మాన్ని ఆపాదించింది శాస్త్రం. దేశం యొక్క నాగరికత దేశం యొక్క స్థూల శరీరం లాంటిదైతే దాని సంస్కృతి సూక్ష్మ శరీరం లాంటిది. అందువల్ల సంస్కృతి చాలా ముఖ్యం.
ఆ దేశ ప్రజలందరూ వారి జాతిని బట్టి కానీ గుణాన్ని బట్టి కానీ ఈ నాలుగింటిని దేన్నైనా పూర్తిగా ఎన్నుకోవాలి. శాస్త్ర అధ్యయనమో, పరిపాలన, వ్యాపారమో ఏదో ఒకటి చేయాలి. కానీ ఇప్పుడు సమాజం ధనానికి విలువనిచ్చేదైతే అందరూ ధనం ఎక్కువగా వచ్చే ఉద్యోగానికి, వ్యాపారానికి ప్రాముఖ్యతనిస్తారు. కానీ సాంస్కృతిక ఎదుగుదలకు ప్రాముఖ్యతనివ్వరు. అందరికీ తక్కువ శ్రమతో ఎక్కువ డబ్బు కావాలని ఉంటుంది. అందువలన శాస్త్రాలు నేర్చుకోవడానికి ఎవరు ముందుకు రారు. అంటే బ్రాహ్మణ విధులు నిర్వహించడానికి ఎవరు ఆసక్తి చూపరు. వర్ణ సంకరం అంటే ప్రతి వాళ్ళు తక్కిన ఉద్యోగాలు ఎన్నుకుంటారు. కానీ శాస్త్రాధ్యయనానికి ఎవరు మొగ్గు చూపరు. పూర్వం బ్రాహ్మణులు యజ్ఞాగాదాలు చేసేవారు. ఇప్పుడు బ్రాహ్మణులు కూడా తక్కిన వర్ణాలకు చెందిన విధులను ఎన్నుకుంటున్నారు. కానీ శాస్త్రం జోలికి పోవటం, వారికి సంధ్యావందనం అంటే ఏమిటో తెలియదు, గాయత్రి మంత్రం అంటే ఏమిటో తెలియదు. వర్ణ సంకరం అంటే సంస్కృతి మటుమాయమైపోతుంది. సంస్కృతి విలీనం అయిపోతే దైవ చింతన, ఆధ్యాత్మిక చింతన పోతుంది. చార్వాక సిద్ధాంతం దేశమంతా ప్రబలిపోతుంది. చార్వాక సిద్ధాంతం తిను, తాగు, ఆనందించు. వాళ్ళ పుణ్యపాపాల ఆత్మలు నమ్మరు. మరణం తర్వాత శరీరం కాలిపోతే దాన్ని స్వర్గనరకాలు ఏమిటంటారు. కాలాపతనం అయిపోతుంది సమాజం. దీన్ని బట్టి ధర్మం, కుటుంబం ఒకదానొకటి పెనవేసుకుని అర్థమవుతుంది. కుటుంబం నాశనం అయితే ధర్మం నాశనం, ధర్మం నాశనం అయితే ముందు తరములో వచ్చే కుటుంబ నాశనం అవుతుంది. ఈ వృత్తాకార సంబంధం అర్థం చేసుకోవాలంటే శాస్త్రము చెప్పిన ధర్మ సూక్ష్మాలు తెలుసుకోవాలి. అవి మూడు విలువలు, దృక్పథము, యజ్ఞయాగాదులు. విలువలు సత్యం, అహింస, దయ, ప్రేమ లాంటివి విలువలను పాటించాలి. రెండు దృక్పథం, తల్లిదండ్రులను, గురువులను, సమాజంలో పెద్దవారిని గౌరవించాలి. దేవునితో సమానంగా పూజించాలి. వీరినే కాదు పంచభూతాలను కూడా దేవునిగా కొలవాలి. మూడు యజ్ఞయాగాదులు. ఇప్పుడు వీటి విలువలు తగ్గిపోతున్నాయి. కానీ యజ్ఞయాగాదులు పూర్వం బాగా విలువలు ఇచ్చేవారు. వీటి వల్ల రెండు ప్రయోజనాలు ఉన్నాయి. అవి విలువలు ఆచరణలో చూపుతారు, సామూహిక పూజలను ప్రోత్సహిస్తారు. ఏ విలువలను ఆచరణలో చూపుతాయి. విలువలను పాటించాలి, పెద్దల ఎడల భక్తిభావంతో మెలగాలి. ఆ పై అని పై రెండు ధర్మాలు చెప్పాం. అవి నేర్చుకోవాలంటే పిల్లలకు చిన్న వయసులో ఎవరని చెప్పలేం. ఆచరణలో పెట్టి చూపించాలి. చూపితే అర్థం చేసుకుంటారు. యజ్ఞయాగాదులు వాటిని ఆచరణలో చూపిస్తాయి. మీ ప్రత్యేక సామూహిక పూజలు ప్రోత్సహిస్తారు. ఒకే కుటుంబంలో ఒక కుటుంబంలో పటిష్టంగా ఉండాలన్నా, సమాజం కలిసికట్టుగా ఉండాలన్నా నలుగురు కలిసి చేసే యజ్ఞయాగాదులు తోడ్పడతాయి. రీడర్స్ డైజెస్ట్లో కుటుంబం పటిష్టంగా ఎలా ఉండాలనే అంశం మీద ఒక వ్యాసం వచ్చింది. అందులో ఒక అంశం, కొన్ని క్రతువులను కనిపెట్టండి, అవి మన సంస్కృతి కొత్త క్రతువులు కనిపెట్టిన అవసరం లేదు, పాటించాలి కానీ బోలెడు ఉన్నాయి. అందులో రచయిత చెప్పిన క్రతువు, అందరూ కలిసి భోజనం చేయండి, తినే ముందు అందరూ కలిసి బల్ల చుట్టూ ప్రదక్షిణం చేయండి, కలిసి ఉండాలని ఆచరణ ద్వారా చూడటం. ఇది నిజానికి యజ్ఞయాగాదులు చేయటం వల్ల అదృష్టఫలమైన పుణ్యం కలుగుతుంది. ఇక్కడ దాని గురించి ప్రస్తావించడం లేదు. ప్రస్తుతం సామాజిక మానసిక లాభాల గురించి మాట్లాడుకుంటున్నాం. అందువల్ల ధర్మం గురించి ప్రస్తావన వచ్చినప్పుడల్లా మూడింటికే ప్రాముఖ్యతనిస్తాం: విలువలు, దృక్పథం, యజ్ఞయాగాదులు. యజ్ఞయాగాదులు అంటే కర్మల కింద తీసుకోవచ్చు. కర్మలు ప్రతి ఒక్క మతానికి మారుతాయి. ఎప్పుడైతే కర్మలు పట్టించుకోమో అప్పుడు వర్ణ సంకరం జరిగే ప్రమాదం ఉంది.
మతాల మధ్య వ్యత్యాసాలు ఈ కర్మలోనే ఉన్నాయి. విలువల దృక్పథ అంశాలన్న మతాల్లోనూ ఒకటే. సత్యం పలకమని అన్ని మతాలు చెప్తాయి. పెద్దలను గౌరవించాలని అన్ని మతాలు చెప్తాయి. కర్మలు చేయటంలోనే వ్యత్యాసం ఉంది. ఉదాహరణ, మనం పుట్టినరోజు దీపం వెలిగించి హారతి ఇస్తాం. పుట్టినరోజు పాపాయికి అన్యమతస్తులు కేకును కోసే ముందు దీపాలు ఆర్పుతారు. కర్మలకు ప్రాముఖ్యత ఇవ్వనప్పుడు మతాల మధ్య భేదాలు కూడా అంతరించిపోతాయి. అంటే వర్ణ సంకరం జరుగుతుంది. కుటుంబ వ్యవస్థ కర్మలు చేయటానికే కావాలి. వైదిక కర్మలు గృహస్థు మాత్రమే చేయగలడు. యజ్ఞయాగాదులు చేశాక దక్షిణ ఇవ్వాలి, అన్నదానం చేయాలి. అవి గృహస్థు మాత్రమే చేయగలడు. ఎందుకంటే తక్కిన మూడు ఆశ్రమాలు చెందిన బ్రహ్మచారి, వానప్రస్థుడు, సన్యాసి తానే భిక్షాటనం చేసి జీవిస్తాడు. వాళ్ళ దగ్గర ధనం కూడా ఉండదు. అందువల్ల వాళ్ళు యజ్ఞయాగాదులు చేయలేరు. అందువల్ల యజ్ఞయాగాదులు చేయాలంటే కుటుంబం ఉండి తీరాలి. విలువలు పాటించడానికి, మంచి దృక్పథం పెంచుకోవడానికి కుటుంబం లేకపోయినా పర్వాలేదు. కానీ అర్ధకామ పురుషార్థాలు తీసుకోవడానికి కుటుంబ వ్యవస్థ కావాలి. అర్ధకామాలు భద్రతను, సుఖాలను ఇస్తాయి. కానీ ఇప్పుడు కుటుంబాలు విలువలు లేకుండా పోతుంది. కుటుంబం వల్ల మూడు ప్రయోజనాలు చూసాం. అవి యజ్ఞాగాదాలు, అర్ధకామాలు. కానీ ఇప్పటి కాలమాన పరిస్థితుల్లో యజ్ఞాగాదులు మాయమైపోయాయి. అర్ధకామాలు కుటుంబం లేకుండానే దొరుకుతున్నాయి. అందువలన పెళ్లి చేసుకోకుండా కలిసి జీవించడం అనే సంస్కృతి బయలుదేరింది. కుటుంబ వ్యవస్థ యొక్క అవసరాన్ని కాలదన్నుతోంది. కుటుంబం కొన్ని ప్రాథమిక కర్మలు చేయడానికి కావాలి. అవి మతానికి మతానికి మారుతాయని చూసాం. మనం ఒక తప్పడుగు వేస్తే పిల్లల్లోని తప్పుడు అడుగులు వేస్తున్నారు. మనం చేయాల్సిన యజ్ఞాగాదులను మనం మర్చిపోయాం. గాయత్రి జపం, సంధ్యావందనం మానేసాం. సంధ్యావందనమే మానేసాం. మన పిల్లలు వేరే కులం వారిని మతస్థులు పెళ్లి చేసుకుంటే తప్పేమిటి అంటున్నారు. మనకే మన గోత్రం ఏమిటో, మనం ఏ వేదాన్ని చెందుతామో తెలియదు. పితృదేవతలకు శ్రాద్ధ కర్మలు చేయడంలో అంటే మన కర్మలను మానేసాం. మనం కర్మలను మానితే భావితరం వాళ్ళు విలువలను, దృక్పథాన్ని కూడా వదిలేస్తున్నారు. ఇప్పటి తరంలో కొందరు కారునో స్కూటర్నో దుస్తులను మార్చినట్టుగా భార్యను భర్తను మారుస్తారు. వర్ణ సంకరం జరుగుతుందని చెప్తున్నాడు అర్జునుడు. అందువల్లనే బ్రాహ్మణ ధర్మాన్ని పాటించి శాస్త్రాధ్యయనం చేసేవారు అరుదైపోయారు. అందరూ చార్వాక సిద్ధాంతాన్ని పాటిస్తారు. ఇది ఎక్కడ దారి తీస్తుంది? స్వస్తి. జై శ్రీరామ్.